Power star Pawan Kalyan, Nidhi Agarwal జంటగా మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మాణంలో తెరకెక్కిన Hari Hara Veeramallu ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నిన్న రిలీజ్ అయింది. సూపర్ రెస్పాన్స్ సంపాదించుకుంది ఈ సినిమా. ఈ సినిమాకి ముందు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. కొన్ని కారణాలతో ఆయన తప్పుకున్నారు. అయితే ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ దర్శకుడిగా మారి ఈ సినిమాని పూర్తి చేశారు. ఈ సినిమాలో సత్యరాజ్, సునీల్, నాజర్, సుబ్బరాజు, బాబీ డియోల్ వీరందరూ కూడా కీలక పాత్రలో నటించారు. సినిమాకి మూడు రోజులుగా పెద్ద ఎత్తున ప్రమోషన్స్ కూడా జరిగాయి. ఏపీ డిప్యూటీ సీఎం అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్లో చాలా హుషారుగా పాల్గొన్నారు. మొత్తానికి చారిత్రక నేపథ్యంతో ఈ సినిమాని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ వస్తోంది. కోహినూర్ డైమండ్ నేపథ్యంలో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కింది ఈ సినిమా. భారీ అంచనాల మధ్య విడుదలైంది. థియేటర్ల దగ్గర పవన్ ఫ్యాన్స్ సందడి అదే విధంగా కొనసాగుతోంది. రెండో రోజు కూడా అదే హుషారు కనిపిస్తోంది. ఈ సినిమా గురువారం రిలీజ్ అయింది. ఫ్యాన్స్ కోసం తెలుగు స్టేట్స్లో బుధవారం రాత్రి భారీగా ప్రీమియర్ షోలు పడ్డాయి. ప్రీమియర్ షోలకి టికెట్లు కూడా దాదాపు ఆరు వందలుగా నిర్ణయించారు. జీఎస్టీ దీనికి అదనం. అయితే టికెట్ రేట్స్ ఎంతున్నా తమ హీరో సినిమాని అందరికంటే ముందే చూడాలన్న ఆతృత ఫ్యాన్స్లో కనిపించింది. ఇక్కడ కూడా అదే విధంగా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చే ప్రీమియర్స్. సో చెప్పాలంటే టాలీవుడ్లో ఇది ఒక సరికొత్త రికార్డ్ అనే చెప్పాలి. ప్రీమియర్ షోల టికెట్లన్నీ హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. ఏపీ, తెలంగాణలో కొన్ని వందల థియేటర్లో ప్రీమియర్ షోలు పడ్డాయి. హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ నమోదైంది ప్రీమియర్ షోలకి. ఈ కలెక్షన్ల గురించి ఇప్పుడు అందరి దృష్టి పడింది. ఇటు నిర్మాతలు, దర్శకులు, టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రముఖులు కూడా దీని గురించే చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఒక రేంజ్లో కలెక్షన్స్ వస్తాయని తెలిసిందే. అయితే ఈసారి పవన్ కళ్యాణ్ సినిమా ప్రీమియర్ షోలతోనే సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. సో Hari Hara Veeramallu చిత్రం ప్రీమియర్ షోల ద్వారా సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. చెప్పాలంటే పవన్ కళ్యాణ్ సినిమాలన్నిటి వరకు ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో ఇదే అత్యధికమనే టాక్ కూడా వస్తోంది. ఇక ప్రీమియర్ షోలకి సంబంధించి చిత్ర యూనిట్ కూడా స్పందించింది. అన్ని ప్రాంతాల నుంచి ప్రీమియర్ షోలకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చిందని, Hari Hara Veeramallu థియేటర్లు ప్రేక్షకులతో నిండిపోతున్నాయని, బ్లాక్ బస్టర్ అనడానికి ఇదే నిదర్శనం అంటూ చిత్ర యూనిట్ కూడా ట్వీట్ చేసింది. అయితే కలెక్షన్స్ మాత్రం చెప్పలేదు. కానీ అనలిస్టుల లెక్కల ప్రకారం చూస్తే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈజీగా ప్రీమియర్ షోల ద్వారా వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి రాజ‌మౌళి సినిమాలను దాటే విధంగా ఈ కలెక్షన్స్ తీసుకువచ్చాయని. సో లోకల్గా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఎనభై శాతం కలెక్షన్స్ తీసుకువచ్చిందని కూడా తెలియజేస్తున్నారు అనలిస్టులు.